హాయ్ ఫ్రెండ్స్, ఫస్ట్ టైం నేను జున్ను పాలు తెల్లగా ఉండడం చూస్తున్నాను. మరి ఇది జున్ను అవుతుందో లేదో చూద్దాం ఈ వీడియోలో. మేము పాలు పోయించుకుంటాం కదా, వాళ్ళైతే జున్ను పాలు తీసుకొచ్చి ఇచ్చారు. నార్మల్ పాలకి జున్ను పాలకి తేడా అస్సలు లేదు, సేమ్ ఒకేలాగా ఉన్నాయి. దగ్గర నుండి చూస్తే కానీ కొంచెం థిక్గా అనిపిస్తుంది అనమాట. జున్ను అయితే ఇప్పుడు ప్రిపేర్ చేసేస్తున్నాను. ఫస్ట్ అయితే బెల్లాన్ని నలగొట్టుకొని జున్ను పాలు అయితే వేస్తాను. బెల్లం కరిగిన తర్వాత టేస్ట్ అయితే చూస్తున్నాను. నేను టేస్ట్ చూడంగానే మా పిల్లలు కూడా వచ్చి నేను టేస్ట్ చేస్తాను అంటున్నారు. ఇంకా వాళ్ళు కూడా టేస్ట్ చేయించాను. తర్వాత మిరియాల పొడి, ఇలాచీ పౌడర్ జున్ను పాలల్లో వేసేసి మూత పెట్టేశాను. స్టవ్ ఆన్ చేసేసి కుక్కర్లో జున్ను అనేది ఉడకబెట్టుకుంటున్నాను. కుక్కర్లో వాటర్ వేసుకోవాలి. 3 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసాను. ఇంకిగోండి జున్ను అయితే మంచిగా రెడీ అయిపోయింది, బాగానే వచ్చింది. ఈ పాలు వచ్చేసరికి మూడో రోజు పాలు అనమాట. జున్ను చేశాను లేదో మళ్ళీ అయితే మళ్ళీ జున్ను పాలు నాలుగో రోజు తీసుకొని వచ్చి ఇచ్చారు. అదేదో అరగంట ముందు తెస్తే రెండు కలిపి చేసేద్దని అనుకున్నాను. ఎందుకంటే ఈ పాలు వచ్చేసి ముందు రోజు ఇచ్చారు, నెక్స్ట్ రోజేమో నాలుగో రోజు పాలు ఇచ్చారనమాట. ఇంకా అది అయ్యేలోగా మళ్ళీ స్టవ్ మీద అది జున్ను అయితే ఉడకబెట్టుకుంటున్నాను. ఇంతలోగా అయితే మేము జున్ను అయితే టేస్ట్ చేస్తున్నాము, చాలా బాగుంది. రెండోసారి జున్ను చేస్తున్నానని చెప్పాను కదా, ఇదైతే అసలు జున్ను అవ్వలేదు. ఎందుకంటే ఈ పాలు అనేది 4 రోజులు అయిపోయేసరికి అస్సలు అవ్వలేదు. పాలేమి వేస్ట్ చేయలేదండి, బాదం పాలులాగా ఉన్నాయి, తాగేసాము వేడివేడిగా, భలే ఉన్నాయి. వీడియో నచ్చిందా ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.